ఎందరు చూస్తే తీణంగా ఉన్నాయి అయినా కూడా ఏ ఒక్కరు ఖాతరు చేయడం లేదో పేరు పేరున హృదయపడు కన్నుకు ఈ ఎన్నికల్లో మీ ఓటు వచ్చే ఐదు సంవత్సరాల మీ ఇంటింటి అభివృద్ధిని పేదల భవిష్యత్ని నిర్ణయించబోయే ఎన్నికలు అది మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా మరోసారి ఓటు వేయడానికి మీరంతా గతంలో ఎప్పుడు చూడని విధంగా జరిగాయా లేదా అన్నది

செண்ட கட்டடமே நீண்டோ செலுத்திண்டன குடி கட்டடமே செகியஜெண்டோ